కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నీటి ప్రవాహం ఉన్న చోట ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల ఆదేశాలను సైతం పట్టించుకోకుండా వెళ్లి ఓ యువకుడు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన ఘటన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో వెలుగులోకి వచ్చింది. స్నేహితులతో కలిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చూడటానికి వచ్చిన ఫిరోజ్ అనే 28 ఏళ్ల ముంబైకి చెందిన యువకుడు గల్లంతయ్యాడు. అప్పటివరకు సరదాగా కలిసిన స్నేహితుడు కళ్ల ముందు కొట్టుకుపోతున్న చూడడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ చూడడానికి వచ్చిన యువకుడు గోదావరి నదిలో గల్లంతయ్యాడు. ఈ సంఘటన ఆదివారం మధ్యాహ్నం జరిగింది. ముంబాయికి చెందిన 28 ఏళ్ల యువకుడు ఫేరోజ్ జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని బంధువుల ఇంటికి వచ్చాడు. స్నేహితులతో కలిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చూడటానికి వచ్చారు. అయితే అక్కడ నీటి ప్రవాహం పక్కన బండుపై కూర్చుని చేపలు పడుతూ ఆటలాడుతూ ఉండగా ప్రమాదవశాత్తు గోదావరి నదిలో దిగి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. స్నేహితుల ముందే ఫిరోజ్ కొట్టుకు పోవడంతో వారు కాపాడటానికి ప్రయత్నం చేసిన ప్రయోజనం లేకుండా పోయింది. ఈ మేరకు మెండోరా పోలీసులకు సమాచారం అందించిన ప్రయోజనం లేకుండా పోయింది. ఎంత సంతోషంగా స్నేహితులతో ప్రాజెక్టును సందర్శించేందుకు వచ్చి స్నేహితుల ముందే మరో స్నేహితుడు కొట్టుకుపోతున్న ఏమీ చేయలేని దుస్థితిలో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో శనివారం రాత్రి 3:30 ప్రాంతంలో నుంచి ప్రాజెక్టు 16 గేట్లు ఎత్తడంతో 1,00,000 క్యూసెక్కుల నీరు గోదావరిలో వదిలిన విషయానికి అందరికీ తెలిసిందే. ఎంత వెతికిన యువకుడి గల్లంతైనా అచూకి లభించలేదు. పర్యాటకులు సైతం యువకుడు కొట్టుకుపోతున్న దృశ్యాలు సెల్ ఫోన్లో బంధించడం తప్ప ప్రయోజనం లేకుండా పోయింది. యువకుడు కొట్టుకుపోతున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వాట్సాప్లో వైరల్గా మారాయి.
अरे रोहित, रोहित, अरे रोहित, रोहित, देख देख के देख के। अरे जान दे रे।
నా ఇగో మెట్పల్లికి వెళ్ళి మా ఫ్రెండ్స్ ఇద్దరు తొట్లకి వచ్చారు. ఏమైనా ఫోన్ చేసి పోచంపాడు వెళ్దామని ఫోన్ చేస్తే, నేనేమన్నా సరే వెళ్దాం పా అని చెప్పి వచ్చిన. వచ్చే వరకు ఏమైందంటే ఆడ చేపలు పడదామని ఇట్లా పట్టింది. మన ప్రెషర్ బాగా ఎక్కువ వచ్చింది, ఆయన మిస్ అయిపోయింది. మిస్ అయిపోతే నేను ఇట్లా దుంకిన, కానీ నాకు దొరకలేదు.